ఏమయ్యా నక్షత్రేశ్వర, ఈ సొమ్ము మీకు ఇవ్వాల్సింది కాదు. నా మాటల నీవును సున్నయగుంగాదయ్యా, సున్నయగుంగాదే.
అయ్యా, సత్యేతరమునకు నా మానసం ఒప్పదయ్యా, నా మానసం ఒప్పదు.
ఎందులకయ్యా నీకు సత్యసంధత, ఎందులకయ్యా నీకు సత్యదీక్ష? ఇంత లోచటప్పుడు కూడా, ఎంత లోచటప్పుడు కూడా సత్యము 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 సత్యమే ఊగులాడుచుందువయ్యా. ఏమయ్యా Harishchandra, పాపము కుసుమ సుకుమారి రాణివాసంపు భోగ భాగ్యంపులు అనుభవింపవలసిన ఆ మహాతల్లి నిర్భాగ్యురాలి ఆ ఘోరారణ్యమున పడరాన్ని పాట్లు పడి పాపము కాళ్ళ యందు కంటకములు విరిగి నడువలేక నడువలేక నడుచుతున్న ఆ మహాతల్లిని సేద తీర్చినదయ్యా నీ సత్యము. పాపమా మహాతల్లిని సేద తీర్చినదా నీ సత్యము. ఏమయ్యా Harishchandra, నవఖండ భూమండల మహీతలమునకు ఏక ఛత్రాధిపత్యము వహించి ఈ భూవలయ మేలు, ఈ భూవలయ మేలు సమర్థుడవగు నీవు అసమర్థుని వలె అడవుల పాలైతివి కదా, అప్పుడు ఏమైనా రక్షించిన దాని సత్యము. మరి ఎందులకయ్యా ఎంత లోచటప్పుడు కూడా, ఎంత లోచటప్పుడు కూడా సత్యము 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 సత్యమని ఊగులాడుచుండవయ్యా? చెడినైనే ననరాదు కాని విను, చెడినైనే ననరాదు కాని విను, నీ సత్యం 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 నీ కొంపగిల్తడి చేటౌటకు ఇప్పటికినైనను మించిపోలేదు. తీర్చుడగేనాడు రుణంపు మీకు అనిన తీరు నీకు మా బాధ. అంతట ఊరేగుము చత్తు చిత్తనుచు చిత్తు చత్తనుచు చిందావాసి బైరాగి వై. పోనీ సత్యధరమునకు నీ మానసంబప్పదు యథార్థమే. ఆముని రుణము నిరవశేషముగా తీర్చ కృతనిశ్చయముతో ఉన్నావు, అవునా? కానీ నా మనం బెలను శంకించుచున్నదయ్యా Harishchandra. అంతధనము అంతధనము నీ పట్టును ఎట్లా తెచ్చదవో చెప్పుమయ్యా. వైదిక వృత్తి సంపాదించునంటివా? దుడుగవు రాచపోకడలు నీకు, రాజరికంపు శౌర్యమున దిక్కువడానా దశమాలి దశమాలిగే వంక దిక్కులేదు. ఉనికి వర్తనము చేయగని యుల్తులంటివా. ఆ అరచేత గుడ్డిగా వైనలేదు. పోనీ కష్టించి శ్రమించి నీవు వ్యవసాయ వృత్తి చే సవరింతునంటివా. వ్యవసాయ వృత్తి చే సవరింతునంటివా. లేదు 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 భూవసతి కోస్ఫోటమంత ఇందు ఏదేని వ్యాపారమంత తగిన ఎంత పుణ్యంపు పుట్టిన ఎంత ధనము గంటు కట్టుడై స్వల్పకాలములను గడచు గడచు ఈనాటి తోడమా గడువు దినమో. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఆ.
గడువు దినమో. పోనీ ఇవి ఏవీను కాక ఒకవేళ మీరు తుదకు తుదకు బానిస వృత్తికి, ఒకవేళ బానిస వృత్తికి పాల్పడినను మిమ్మిచ్చటెవరు కొనువారు లేరు, లేరు, లేరు.
అయ్యా.
కావున నా ఉపదేశ వాక్యములను అనుసరించి మీరీ రుణబాధ తప్పించుకోండి. మా గురువు గారితో మీ దురవస్థంతయు చెప్పి ఈ సొమ్ము వదలవేయు ఉపాయము చెప్పదనయ్యా. రావయ్య Harishchandra.